మనము ప్రతిదినము ఆడియో బైబిల్ ద్వారా సామెతల గ్రంథము, కీర్తనల గ్రంథము ఇలాగా మనము ప్రతి గ్రంథాన్ని అధ్యయనం చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలో మొదటి 10 వచనముల గురించి చూచి ఉన్నాము. ఈ దినము 5వ అధ్యాయము 8 నుంచి 10 నుంచి 20 వచనముల వరకు ధ్యానించుకుందాము. ఈ ప్రార్థన ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన నా పరమ తండ్రి, పరిశుద్ధుడ ప్రభువా తండ్రి, మీరు ఇచ్చినటువంటి ప్రతి ఈ సమయాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మేమందరము కూడి ఆన్లైన్లో మీ వాక్యములు ధ్యానించుకొంచుండగా నాయన మా మధ్యన మీరు ఉండి ప్రభువా మీ జ్ఞానమును మీ సత్యమైనటువంటి వాక్యములను మా జీవితాల్లో అన్వయింపచేసుకుని ప్రభువా నాయన మేము మీ మార్గంలో మేము స్థిరపరచబడినట్లుగా ప్రతి విషయంలోని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మా జీవితాలను నాయన ముందుకు నడిపిస్తున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. యేసయ్య నామములో ప్రభువా నాయన మా ప్రతి అవసరతను మీరు తీరుస్తూ ప్రభువా మాకు ముందరగా మీరు నడుచుచు భయపడుకుడి అని వాగ్దానం చేస్తూ ప్రభువా నమ్మదగిన దేవుడిగా ఉంటున్నావు తండ్రి. నీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోలేము ప్రభువా. ఏ యోగ్యత లేని అనర్హులమైనటువంటి మమ్మల్ని అర్హమైనటువంటి పాత్రలుగా చేస్తున్నందుకై నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటా చదవబడుతున్నటువంటి ఈ వాక్య భాగంలో ప్రభువా ప్రతి విషయంని మీ మర్మముల్ని ప్రభువా మాకు తెలియపరుస్తున్నందుకే మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసయ్య మిక్కిలి శ్రేష్టమైన ఘనమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలో 11వ వచనం నుంచి ఈ దినము ధ్యానించుకుందాం. ముందుగా ప్రతిదినము ధ్యానించుకుంటున్నట్టుగా వచనములన్నీ ధ్యానించుకుని తర్వాత ఆ కొద్దిపాటి వివరణను చెప్పుకుందాం. ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించువారును ఎక్కువగుదురు. కన్నులారా చూచుటియే కాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తన ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. సూర్యుని కింద మనస్సునకు ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచితిని. అదేదనగా ఆస్తిగలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెప్పించుకొనును. అయితే ఆ ఆస్తి దురదృష్టముల వలన నశించిపోవును. అతడు పుత్రులు గలవాడైనను అతని చేతిలో ఏమీయూ లేకపోవును. వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలిపోవును. తాను ప్రయాసపడి చేసుకున్న దానిలో ఏదైనను చేత పట్టుకొని పోడు. అతడు వచ్చిన ప్రకారముగానే మరలిపోవును. గాలికి ప్రయాసపడి సంపాదించిన దాని వలన వానికి లాభమేమి? ఇదియు మనస్సునకు ఆయాసకరమైనదే. తన దినమున అన్నీ అతడు చీకటిలో భోజనము చేయును. అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగును. మరియు కోరదగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడింది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటియే, ఇదియే వానికి భాగ్యము. మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకు, అన్నపానములు పుచ్చుకొనుటకు, తన కష్టార్జితమందు సంతోషించుటకు వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలనే కలిగినదనుకొనవలెను. అట్టి వానికి దేవుడు హృదయానందము దయచేసి ఉన్నాడు గనుక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకొనడు. Praise the Lord. ఇది ఇప్పుడు చిన్న చిన్న వాక్య భాగాంశాలని మనం చూస్తూ ఉన్నాము. ఆ పై వచనాలు కూడా ధ్యానించుకున్నప్పుడు సొలొమోన్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, అధికారం నొందిన వాడు పేదలను అణిచివేతకు గురి చేస్తున్నట్లుగా న్యాయరాహిత్యం రాజ్యమేలడం చూసినటువంటి సొలొమోను దేవుణ్ణి న్యాయకర్తగా చూపిస్తూ ఉన్నాడు. అణిచివేతదారులకు గుర్తు చేస్తూ ఉన్నాడు. అందరికంటిగా పైగా ఉన్నటువంటి దేవుడు తీర్పు దినాన ఆయన అంతిమ తీర్పునిస్తాడని అహంకారులకు, గర్వాంధులకు, ధనాపేక్ష కలిగిన వారికి ఆయన అహంకారాన్ని తీరుస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నాడనమాట. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు అంటున్నారు. ధనము, వస్తు సమృద్ధి వ్యక్తి జీవితానికి అర్థాన్ని కల్పించవు, నిజమైన ఆనందాన్ని కలిగించలేవు. సాధారణంగా నిజాయితీగా పనిచేసేటువంటి వ్యక్తి చూడండి, మనము చిన్న చిన్న వృక్ష తొక్కుకునే కార్మికులు కావచ్చు, లేదంటే వీధుల్లో ఏదైనా పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళు సాయంత్రానికి ఇంటికి వచ్చి పొలం పనులకి వెళ్ళొచ్చిన వాళ్ళు ప్రశాంతంగా ఫ్రెష్గా రెడీ అయ్యి స్నానం చేసి భోంచేసి ఇంటి వద్దకు వచ్చి హాయిగా నిద్రపోగలడు. అదే ఒక ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు, ఒక గొప్ప అధికారిగా ఉన్నవాడు పదే పదే తన ద్రవ్యం ఏమైపోతుందో, ఈ అవినీతి నుంచి వచ్చిన ధనాన్ని ఎక్కడ దాచాలనో, లేదంటే ఈ దొంగతనంగా వచ్చినటువంటి ధనాన్ని ఎవరైనా పట్టుకుపోతారేమోనని నిద్రలు లేని రాత్రులు ఎన్నో గడిపి ఉంటారనమాట. సంపాదించామన్నటువంటి తృప్తి కన్నా వారు కంటి నిండా నిద్రపోయిన పాపాన్ని పోలేరనమాట. పదే పదే సర్వం కోల్పోతామేమో, ఈ మనం ఈ లంచం తీసుకున్నామని ఎవరికన్నా తెలిసిద్దేమో, పేపర్లో వేస్తారేమో, పట్టుకుంటారేమో పోలీసులు, ఇలాగా వాళ్ళు భయాందోళనతో ఉంటారు. అదే ఒక రైతు కావచ్చు, ఒక తమ కష్టంతో పనిచేసిన ఎటువంటి వ్యక్తి అయినా, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా తమ కష్టాన్ని పంచి చేసేటువంటి పనిలో చాలా సంతృప్తి ఉంటుంది. వాళ్ళు ప్రశాంతంగా నిద్రను పొందగలరు. ఏది కూడా ఆలోచనకు రాదనమాట. అందుకనే అనేకులు సంపదలు సమృద్ధి కొరకు ఎంతో ప్రయాసపడిన పరలోకంలో ఈ ధనము ముఖ్యం కాదు, పరలోకంలో ధనం సమకూర్చుకోవటము చాలా శ్రేష్టమైన పని అని ఇది ఒక ఉదాహరణగా చెప్పబడుచు ఉన్నది. మత్తయి సువార్తలో కూడా చెప్తారు దేవుడు, ఇక్కడ ధనం సమకూర్చుకుంటే చిమ్మెట కొట్టేస్తుందేమో, లేతే పాడైపోద్దేమో, తుప్పు పట్టిపోద్దేమో, కానీ నీ పరలోకంలో ధనం సమకూర్చుకునేటువంటి వ్యక్తిగా నీవు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పరలోకంలో ధనం సమకూర్చుకోవడం ఏంటి? అక్కడ కూడా మనం ఇల్లులు కట్టుకుంటామా? అక్కడ కూడా అంటే అది కాదు. దేవుని రాజ్యాన్ని మొదటిగా దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకటం మనము గ్రహించుకోవాలి. దేవుని నీతి, దేవుని రాజ్యము అంటే దేవుడు ఇచ్చినటువంటి మాటలకు విధేయత చూపిస్తూ నిన్ను ఏ ఉద్దేశ ప్రకారము నిన్ను దేవుడు ఒక సృష్టిలో సృజించారో, నీ పర్పస్ ఏంటో, ఆ పర్పస్ఫుల్ లైఫ్ని ఇక్కడ పూర్తి చేసుకొని నీకు అప్పగించినటువంటి బాధ్యతలను నెరవేర్చుకొని నీవు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయనతో కూడినటువంటి సమాజమే పరలోక రాజ్యముగా మనం గుర్తించాలి. అలాగే మన జీవితాలను కూడా అలాగ శ్రేష్టమైనదిగా మనం చూసుకునేలాగా ఉండాలి. ఇక్కడ మరొక మాట ఏం చెప్పబడుతూ ఉందంటే, మన అవసరాల కంటే ఎక్కువగా కూడా న్యాయము అంటే ఇక్కడ యోబు గ్రంథము మనము 1వ అధ్యాయము 21వ వచనం కనుక మనం ధ్యానించుకున్నట్లయితే కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని చెప్తున్నారు. ఎంత చక్కటి మాట చెప్తున్నారో ఇక్కడ యోబు గారు. ఏంటి అంటే, నా తల్లి గర్భంలోంచి మనమందరము కూడా తల్లి గర్భంలోంచి వచ్చేటప్పుడు ఒంటి మీద ఒక వస్త్రంతో వస్తామా, ఒక బంగారంతో వస్తామా, ఒక డబ్బును తీసుకొని వస్తామా? ఏమీ తేమో. కల్మషం లేనిటువంటి హృదయముతోటి, దేవుడిచ్చినటువంటి సమృద్ధితోటి, సంతోషకరమైన చిరునవ్వుతోటి మనం బయటకు వస్తాము. అట్లాగే మనం చనిపోయినప్పుడు కూడా చూడండి, మనము చనిపోయి వెళ్ళిపోయేటప్పుడు కూడా మన ఒంటి మీద ఒక బంగారు వస్తువు కానీ ఏమీ పెట్టరు. ఈ ప్రాణం పోయిన తర్వాత ఊరికి దూరంగా ఎక్కడో పడేస్తారు మనల్ని తీసుకెళ్ళేసి. ఎంత ధనవంతులైనప్పటికీ, ఎంత ఐశ్వర్యవంతులైనప్పటికీ మనల్ని ఇంట్లో పెట్టుకొని పూజిస్తారండి? మన శవాన్ని పూజించరు కదా. జీవం లేని వస్తువు వ్యర్థమైందిగా భావిస్తారు. మరి అంతటి దానికి మనం ఇక్కడ ప్రయాసపడి కొట్లాడుకొని, తిట్లాడుకొని, కేసులు పెట్టుకొని, వాళ్ళని జైల్లోకి పంపించి, వాళ్ళని చంపి, వాళ్ళ డబ్బులు వాళ్ళ స్థలాలు దోచుకొని ఏం సాధిస్తాము అనేది మనము అందరం కూడా ఆలోచించాల్సిన విషయమే. ప్రేమను పంచి, ఒకరి ఎడల ప్రేమ కలిగి, దయగలిగి, కనికరం కడేటువంటి జీవితాలుగా మన జీవితాల్ని మార్చుకోవాలని దేవుడు ఇక్కడ పిలుపునిస్తున్నట్లుగా మనం గ్రహించాలి. ప్రపంచ విజేతగా ఉన్నటువంటి అలెగ్జాండర్ గారు ఎలా చనిపోయారండి? చనిపోయేటప్పుడు ఒక వైద్యుణ్ణి పిలిచి, నా పెట్టె తయారు చేసేటప్పుడు రెండు చేతులు బయటకు, నా చేతులు రెండు బయట పెట్టండి అని అడిగారంట. ఎందుకు అంటే, నేను మరి ఇంత రాజ్యాకాంక్ష కలిగి నేను ఇన్ని రాజ్యాలను జయించాను, కానీ చివరికి నేను వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకుని పోవట్లేదు, నా చేతులు వట్టి చేతులుగా ఉన్నాయి అని సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి అనేటువంటి ఆకాంక్షను ఆయన చెప్పినప్పుడు ఇలాంటి మాటలే మనకి దేవుని మాటలు స్ఫురణకు రావాలి. దేవుడు ప్రతి ఒక్కరి విషయంలో కూడా శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. దేవుని మాట వినటం అనేటువంటిది ఎంతో విలువైనటువంటి విషయంగా మనం గ్రహించాలి. అలాగే కీర్తనల గ్రంథము 49వ కీర్తన 17వ వచనం ఒకసారి మనం చూద్దామండి. కీర్తనల గ్రంథము 49వ అధ్యాయము 17వ మాట కూడా మనం చూసినప్పుడు, వాడు చనిపోయినప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు అంటున్నారు. అంటే మనకి ఎంత ఘనత ఉన్నా, ఎంత కీర్తి ప్రతిష్టలున్నా, ఎంత అందమున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంత బంధు బలగం ఉన్నప్పటికీ ఎవ్వరు కూడా మన వెంట రారు, ఏది కూడా మనం తీసుకెళ్ళలేము అనేటువంటిది మనము జ్ఞాపకంకి తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. అంటే జీవితం చాలా చిన్నది. దేవుడు మనల్ని ఇక్కడ నియమించినటువంటి ఉద్దేశం ఏంటో కనుగొని ఆ ఉద్దేశ ప్రకారం ఆయన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు ఆయన వద్దకు మనము పరమునకు కొనుపోబడే వారముగా మనం ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుందని మనం గ్రహించాలి మొదటిగా. అలాగే మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం కూడా ఒకసారి మనం ధ్యానించుకొని ముందుకు వెళ్దామండి. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము, కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదుము. ఎంత చక్కని మాట. బైబిల్ అనేటువంటిది మనకి ఒక మన జీవితం ఎలాగ జీవించాలో కూడా నేర్పిస్తూ ఉంది. చూడండి, మనము ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోలేము, దీనిలో నుంచి మనం ఏమి తీసుకుపోలేము. కాకపోతే అన్న వస్త్రములు కలవారై తృప్తిగా ఉండటము నేర్చుకోవాలి. మనిషి జీవితము ఎవరినో చూసి, ఇతరులను చూసి మనము ఉన్నత స్థాయికి వెళ్ళలేకపోయామనో, లేదంటే ఒక దొంగతనంగా సంపాదించుకోవాలనో ఇలాంటివి నేర్చుకోకూడదు. కానీ దేవుడు ఇచ్చిన దానిలో, దేవుడు నిలబెట్టిన దానిలో, కొద్ది దానిలో నమ్మకంగా మనం జీవించినప్పుడు దేవుడు బహుగా దీవిస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే తర్వాత వచనాలు కూడా మనం ధ్యానించుకుంటే మన అవసరాల కంటే కూడా ఎక్కువగా న్యాయమైన రీతిలో సంపాదించటం నేర్చుకోవాలి. దానిలో సంతోషించడానికి దేవుడు అనుమతిస్తాడు. ఎందుకంటే ఆయన అనుమతిస్తే మన జీవితాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ఆయన అనుమతించట్లేదు అంటే మన జీవితంలో అవినీతి ఉంది, మన జీవితంలో దోపిడీదారుతనం ఉంది, లేదంటే మన జీవితంలో పగ, కక్షలు, కార్పణ్యాలు ఉన్నాయని మనం గ్రహిస్తాం. ఎందుకంటే దేవుడు సమృద్ధిగా దీవించినప్పుడు వాని యొక్క చేతుల కష్టార్జితం వాడు తినగలుగుతున్నాడు, హ్యాపీగా ఉండగలుగుతున్నాడు, ఎటువంటి అనారోగ్య స్థితులు లేకుండా, భయంకరమైన పరిస్థితులు లేకుండా ఉంటున్నాడు అంటే అతనికి దేవుని యొక్క సమృద్ధి, దేవుని నిశ్చయతలో ఆయన నడుస్తున్నట్టు, దేవుని మార్గంలో వాళ్ళు వెళ్ళుచున్నట్లుగా మనం గ్రహించాలి తప్ప మరి మనము ఇంకొకలాగా కూడా ఆలోచించడానికే లేదండి. ఎందుకంటే అది అసలు మన కష్టార్జితం మనం అనుభవం. ఎందుకంటే మనకి జీతం 1వ తేదీ వస్తుంది. కొంతమంది జీవితాలు చూస్తే కుటుంబంలో 10వ తేదీ కల్లా అన్ని అప్పులు కట్టేసుకొని మళ్ళీ జీతం కోసం ఎదురు చూస్తూ మళ్ళీ సంసారం సాగడానికి అప్పులు చేసుకునేటువంటి జీవితాలుగా ఉంటాయి. ఎందుకు అంటే ఇతరుల ఎడల అసూయ కలిగిన జీవితాలు, ఇతరులతో పోల్చుకునే జీవితాలు కావచ్చు, లేదంటే అత్యాశకు పోయి మనము మన స్థాయిని మించి చేసేటువంటి ఖర్చులు కావచ్చు. ఇవన్నీ కూడా మన జీవితాన్ని పతనానికి తీసుకెళ్లేటువంటి స్థాయిలో ఉంటాయి. అలా కాకుండా మనము యాక్యురేట్గా మనము దేవుని యొక్క మాటలు వింటూ అన్యాయం కాకుండా కష్టార్జితంతో పనిచేసినప్పుడు ఆ కష్టార్జితాన్ని సంతోషంగా అనుభవించగలటువంటి స్థితిలో మనం ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అండి బైబిల్ గ్రంథం చాలామంది చాలా రకాలుగా అదొక మతం గ్రంథమని, తక్కువ కులస్తుల దేవుడని, ఎక్కడి నుంచో అమెరికా వాళ్ళ దేవుడని, ఇంకొక దేవుడని, ఇంకొక దేవుడు, అట్లాగా చాలా విమర్శలకు లోనైనటువంటి. కానీ బైబిల్ గ్రంథాన్ని చూచినప్పుడు కాదు, కానీ దానిలో ఉన్నటువంటి వాక్య వచనాలను మనం అర్థం చేసుకున్నప్పుడు దేవుడు ఈ సృష్టిని మన కొరకు ఎంతగా సృజించారు, మన కొరకు ఆయన ఎంత తపన పడుతున్నారు, మన బిడ్డలు, మనం ఈ లోకంలో మనం చాలా చెడ్డవారమై ఉండి కూడా మన బిడ్డలకు మంచి శ్రేష్టమైన ఇవ్వాలని కోరుకుంటాం. మరి అలాంటి మహోన్నతమైనటువంటి దేవుడు, ఆయన అత్యద్భుతమైనటువంటి దేవుడు, అత్యంత ప్రేమాస్వరూపి అయిన దేవుడు తన బిడ్డల్ని చెడిపోవాలని చూడడు. కానీ బాల్యం నుంచి నరుని హృదయము చెడ్డదిగానే ఉంది. అలే కాకుండా అవ్వ ఆదాం నుంచి కూడా మనము పాపాన్ని పొందుకుని ఉన్నాము. అయితే మనమందరము మన పాపముల నిమిత్తము యేసయ్య తన యొక్క స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కొని మన పాపములన్నిటికీ పరిహారం చూయించి తానే దేవుడిగా, మన కుమారుడిగాను, తండ్రిగాను, ఆత్మగాను మనతో మమేకమై జీవిస్తూ మనల్ని సజీవుల లెక్కలో ఉంచుతున్నటువంటి దేవుని దగ్గరికి వచ్చే వారముగా ఉన్నామా? ఆలోచించండి. ఈ లోక సుఖాల కోసము, ఈ లోక ఆలోచనల కోసము, ఈ లోకంలో ఐశ్వర్యం కావాలని, ఈ లోకంలో ఘనత కావాలని, ఈ లోకంలో కీర్తి కావాలని ప్రాకులాడుతున్నామా? మరి దేవుని రాజ్యంలో, దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో నిలవడానికి ఆయన కృపను పొందుకునేటువంటి వారముగా ఉన్నామా అని మనము ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉన్నదని గ్రహించి ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది నూతనమైనటువంటి హృదయంతో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపము నుండి రక్షణ పొందేవారిగా ఉండాలని. సమయము చాలా కొద్దిగా ఉంది, కోత పనివారు విస్తారంగా కావలసిన అవసరం ఉంది. అయినా కానీ ఎవ్వరు కూడా దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యపరుచుకొని దేవుని అందిస్తున్నటువంటి వాక్యాన్ని కూడా వినిపించుకొని స్థితిలోకి గర్వాంధులయ్యి కళ్ళు మూసుకుపోయేతనంతో ఉంటున్నారు. వీరందరికీ హెచ్చరికగా దేవుని రక్షణలోకి నువ్వు ఈరోజు రావాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుతున్నాడు. నీకు దైవ సేవకుల ద్వారానో లేదంటే ఎవరో ఒకళ్ళ ద్వారానో ఒక వాక్యము నీ చెవిలో పట్టడం వల్ల, లేదంటే ఒక నువ్వు చర్చికి వెళ్ళినప్పుడు, లేదంటే నీ ఫ్రెండ్స్ ద్వారానో ఒక వాక్యం హెచ్చరించినప్పుడు తప్పక మనం విధేయత చూపేవారిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ రక్షణ మార్గంలోకి రావాలని ఆశపడుతూ, క్రీస్తు అనేటువంటిది మతము కాదు, మార్గము. క్రీస్తు మార్గములో మీరందరూ స్థిరపరచబడి బలపరచబడి పరిపూర్ణులుగా పరలోక రాజ్యమును అందుకునే వారముగా మనమందరం ఉండాలని మరొక్కసారి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ thank you, praise the Lord.